Hi guys, welcome back to my channel. Imrushii. ఈ రోజు మేము రంగారెడ్డి వెళ్ళబోతున్నాం. రంగారెడ్డిలో ఎక్కడికి పండు? శంకర్పల్లిలో మరకత లింగం అన్న శివాలయానికి వెళ్ళబోతున్నాం. అక్కడ శివుడు గ్రీన్ కలర్లో ఉంటారంట. అండ్ మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని అక్కడ వాళ్ళు బిలీవ్ చేస్తారంట. సో ఆ టెంపుల్ ఎలా ఉంటుంది, అక్కడ వెళ్ళే రూట్ ఎలా ఉంటుంది, అంబియన్స్ ఎలా ఉంటుంది, అంతా ఈ వీడియోలో చూపిస్తాను. వచ్చాం ఇప్పుడు ఆ చందిప్ప గ్రామంలో మనకు కావాల్సిన టెంపుల్ ఉంది. ఓకే, గూగుల్ చేస్తున్నాం.
డిష్.
చందిప్ప రైట్కి, లెఫ్ట్ రైట్ ఆంజనేయ స్వామి వెనకాల నుంచి అనుకుంటా. ఈ ద్వారం నుంచి అనుకుంటా. ఇక్కడ అంకుల్, ఇదిగో శివుడిది బోర్డు ఉంది కదా, వచ్చింది మరకత లింగం.
బ్రహ్మసూత్రం కలిగిన మరకత లింగం. అక్కడే అరగంట ఆపేసాడు శివుడు, అంటే టైం రాలేదు అరగంట.
ట్రాఫిక్ లో ఆగిపోయాం అరగంట. అది రోడ్డు కూడా కొంచెం అటు ఇటు ఉంది. అయితే బాగుందండి, చిన్ని road but still nice. Uncle మెల్లగా.
చేసింది ఆల్రెడీ గుడికి వచ్చేసి. అవునవును, అదే గుడికి వచ్చేసాను. ఈ బీచ్ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వెనక్కి వచ్చేస్తాను. అవును. అక్కడ ఫుల్ లైట్ తీసి
లోపలికి వెళ్ళి తీసుకుంటే ఇంకా కొంచెం
లోపలికి ఇప్పుడు వాళ్ళు అభిషేకం చేస్తున్నారు కదా.
అభిషేకం చేసిన తర్వాత భోజనాలు జరుగుతున్నాయి ఇక్కడ మనకి.
అయ్యమ్మా ఇప్పుడు ఇది అయినాక
ఇప్పుడు మనం భోజనాలు చేయొచ్చా?
నీళ్ళు పోయకూడదు అట్లా.
పిల్లకివ్వు.
పట్టు.
ఒక చుక్క నీళ్ళేమో.
రుద్దు, గట్టిగా రుద్దు. ఇంగో రండి, మీ తాయిరా రండి.
ఆ.
ఇదిగో.
గంధం.
ఏమో పారాన్లాగా అయిపోయింది గంధం. సరే ఓకే, ఎనీవేస్ ఇది టెంపుల్ అనమాట, మరకత లింగం టెంపుల్. ఇక్కడ పాపాలన్నీ పోతాయి అని చెప్పి చెప్తున్నారు. శివుడు ప్రసాదం కదా ఇది.
వారి కాలంలోనే మహారాజులు చందిప్ప గ్రామంలో ప్రతిష్ఠించిన ఎంతో మహిమా శక్తిగల అరుదైన మరకత శివలింగం. ఈ లింగాన్ని పూజిస్తే శక్తి పుష్టి లభిస్తుందని శాస్త్రవచనం. శిథిలమైన ఈ ఆలయం పునర్నిర్మాణానికి ముందుకొచ్చిన పుణ్య దంపతులు. తండ్రి క్రీస్తుశేషులు పెరగంజి మల్లయ్య శెట్టి గారి జ్ఞాపకార్థం పెరగంచి సరస్వతమ్మ గారు.
పండు నువ్వు కనిపించలేదురా, ఇట్రా మిర్రర్లోకి, మిర్రర్ ముందుకిరా కొంచెం ఇటు జరుగు. అదిగో అదిగో నా వ్లాగ్లో కనిపిస్తావు మంచిగా. Thanks. Temple blue print.
So temple దర్శనం అయితే బాగా జరిగింది. ఈ టెంపుల్ అయితే చాలా ప్రత్యేకమైన టెంపుల్ అని ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. చాలా మంచిదంట ఈ టెంపుల్. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయగలిగితే వచ్చి విజిట్ అయితే చేయండి.
టర్నింగ్ ఆలోచిస్తుంటాం కదా, ఆటోమేటిక్గా ఎవరిని అడిగితే వస్తుంది.
అమ్మ, అక్కకు పప్పి, అక్క పప్పి అంటే అమ్మ. అబ్బో
క్యూట్ కదా నువ్వు, చాలా క్యూట్ కదా, నా వ్లాగ్లో కనిపిస్తావా? ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ చేయకుండా విజిట్ చేసుకోండి. మంచి పాజిటివ్ వైబ్స్తో ఇంటికైతే వెళ్తారు. So see you all in the next vlog.